అందరికీ నమస్కారం. మనది వచ్చేసి వరంగల్ జిల్లా హన్మకొండ హంటర్ రోడ్ జూపార్క్ పక్కనే ప్రమోద్ మోటార్స్ అని ఉంటుంది. ఇందులో కార్లు ఉన్నాయి చూడండి. మనకాడ ఇక్కడ నెంబర్ ఆఫ్ కార్స్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెకానిక్ తీసుకొచ్చుకొని వెహికల్ చూపెట్టుకోండి. ఇది వచ్చేసి మహీంద్రా వెరిటో. మీకు ఇష్టమైన కారు కామెంట్ చేయండి, దాన్ని ఫుల్ వీడియో నేను పెడతాను. ఈకో బండి, పెట్రోల్ వర్షన్ ఇది. Ertiga petrol plus L P G, gas ఉంది, petrol L P G. Mahindra X U V three hundred. మాకు నెంబర్ ఆఫ్ కార్స్ ఉన్నాయి, చెప్తాను నేను. మనది ప్రమోద్ మోటార్స్. ఇన్నోవా ఉంది ఒకటి, Innova. Honda Elevate petrol version automatic ఇది. ఇది లేటెస్ట్ మోడల్. ఇది రెనాల్డ్ క్యాప్చర్ డీజిల్ వర్షన్. మనకు మహీంద్రా థార్ కూడా ఉంది, diesel version. Honda Mobilio diesel version ఇది. హోండా డబ్ల్యూఆర్వి, ఇది స్విఫ్ట్ డిజైర్ పెట్రోల్ వర్షన్. వచ్చేసి Datsun i twenty diesel version. Alto K ten, Baleno ఉంది. బెలెనో వచ్చేసి మనకు డీజిల్ వర్షన్. హోండా మొబిలియో మనకు diesel version. WagonR petrol plus C N G. Innova ఇది two two thousand twelve model. మనకు జిప్సీ కూడా ఉంది. టాటా ఏరియా, టాటా ఏరియా ఇది. బ్రీజా, బ్రీజా వచ్చి డీజిల్ వర్షన్, ఇది ఆటోమేటిక్. ఇది టాటా ఎక్సా డీజిల్ వర్షన్. ఇది వచ్చేసి హుందాయి వర్ణ డీజిల్ వర్షన్ ఇది. Tata Manza, Manza diesel version ఇది. ఇది ఆల్టో కేటెన్. మారుతి సెలేరియో. ఇది వచ్చేసి బొలెరో, బొలెరో. ఇది బ్రీజా వచ్చి మనకు సోల్డ్ అవుట్, అమ్ముడు పోయింది. ఇది ఎక్కడ ఎందుకున్నదంటే ఫైనాన్స్ ప్రాసెస్ జరుగుతుంది, అందుకే ఇక్కడ ఉంది. ఈ హోండా మొబిలియో కూడా అయిపోయింది. ఇది ఫైనాన్స్ వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటున్నారు. ఇది కూడా ఫైనాన్స్ ప్రాసెస్ ఉంది. హోండా మొబిలియో అమ్ముడు పోయింది అది. Eeco, Maruti Eeco taxi plate petrol version. ఇది Maruti X L six petrol version ఇది. ఇది సేల్ అమ్మకానికి ఉంది. ఇది వచ్చేసి ఇయాన్, ఇది అమ్మకానికి ఉంది. ఇది రిడ్జ్, ఇది వచ్చి డాట్సన్ షిఫ్ట్, ఇది షిఫ్ట్.
బ్రీజా, ఇది పెట్రోల్ వర్షన్. వెహికల్ చెక్ చేసుకుంటున్నారు, కండిషన్ చూసుకుంటున్నారు. ఇది వచ్చి Honda Jazz petrol version, Honda City diesel version. మనకు ఆల్ బ్రాండ్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంటుంది. మీకు సిబిల్ బాగుంటే మీకు దాదాపు ఫుల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఇక్కడ అన్ని మోడల్స్, అన్ని బ్రాండ్స్ మనకి యూజ్డ్ కార్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి Warangal Hanamkonda Hunter road zoo park పక్కన ప్రమోద్ మోటార్స్ అని ఉంటుంది. ఇలా ఆల్ మోడల్స్ కార్స్ ఉంటాయి. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీకు ఏ వెహికల్ కావాలనో చెప్పండి, దాన్ని ఫుల్ వీడియో నేను లెంత్ ఫుల్ వీడియో మీకు పంపిస్తాను. ఏ వెహికల్ కావాలంటే మీరు ఏ వెహికల్ కామెంట్ చేయండి. ఏ వెహికల్ ప్రైస్ కూడా అడిగినా చెప్తాను. మనకు petrol, L P diesel, L P G, C N G vehicles ఉన్నాయి. మనకు మనకు నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. ఆల్ బ్రాండ్స్, ఆల్ మోడల్స్ ఉన్నాయి. మనకు two thousand thirteen fourteen plus మోడల్కు మనకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ వస్తుంది. మనకు ఫైనాన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. నెంబర్ ఆఫ్ ఫైనాన్స్ ఉన్నాయి. మనకు ఇన్సూరెన్స్ ఉన్నది. ఆర్టీఐ వర్క్స్ కూడా చేస్తారు మనకు. మనకు నెంబర్ ఆఫ్ చూడండి ఫైనాన్సులు. మనకు హీరో ఫైనాన్స్, ఇండస్ ఇండ్, పిరమల్, అరుణ ఫైనాన్స్, మనకు అన్ని ఫైనాన్సులు అన్నీ ఉన్నాయి. అన్ని రకాల ఫైనాన్స్ ఉన్నాయి మనకు. మనది ప్రమోద్ మోటార్స్. మనకి ఇక్కడ డీకార్బన్ మిషన్ కూడా ఉంది. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ కామెంట్ చేయండి. ఇది తెలంగాణ రాష్ట్రం Warangal Hanamkonda Hunter road zoo park పక్కన ప్రమోద్ మోటార్స్ ఉంటుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి మనకు. మీరు ఏ వెహికల్ కావాలన్నా కామెంట్ చేస్తే నేను ఆ వీడియో, ఆ కార్ వీడియో, ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. మనకు అమ్ముడు పోయిన బండ్లు కూడా ఇటు పక్కకు పెట్టినాం. ఇది ఏంటంటే ఫైనాన్స్ ప్రాసెస్ జరుగుతుంది. ఫైనాన్స్ కన్ఫర్మ్ అయినాక మనం వెహికల్ డెలివరీ ఇస్తాం. ఫైనాన్స్ కన్ఫర్మ్ అయితే మిగిలిన రిమైనింగ్ అమౌంట్ తీసుకొని, ఫైనాన్స్ అమౌంట్ ఎంత వస్తుందో దానికి రిమైనింగ్ అమౌంట్ తీసుకొని మొత్తం చేస్తాం. ఈ ఫైనాన్స్ ప్రాసెస్ ఉంది, అందుకే వెయిట్. మనకు ఫైనాన్స్ కన్ఫర్మ్ అయినాక రిమైనింగ్ అమౌంట్ తీసుకొని బండి డెలివరీ ఇస్తాం మనం. చూడండి, మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే లక్ష లక్ష ప్రైజ్ నుంచి ఉన్నాయి. లక్ష ప్రైజ్ నుంచి నెంబర్ ఆఫ్స్ ఉన్నాయి మనకు. లక్ష ప్రైజ్ నుంచి ఉన్నాయి ఇవి. ఈ వెహికల్ కస్టమర్లు చూస్తున్నారు, టెస్టింగ్ చేస్తున్నారు. మీరు మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చూపెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.